హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్ సార్. ఈరోజు మన వీడియోలో నిన్న వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. మన Telangana రాష్ట్రంలో సుమారు 19,000 ఖాళీలు ఉన్నట్లు అఫీషియల్గా గుర్తించడం జరిగింది. ఇది ఆగస్టు 2025 జాబితా మాత్రమే. మరి ఇప్పటికీ ఆగస్టు నుంచి ఇప్పటి వరకు ఒక 5 నెలలు గడిచిపోయింది. సో ఈ 4-5 నెలల్లో మళ్ళీ ఇంకా కొన్ని ఖాళీలు పెరిగే అవకాశం అయితే ఉంది. సో ఆల్మోస్ట్ 19 నుంచి 23,000 వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. అంటే Telangana లో ప్రస్తుతానికి 23 నుంచి 24,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అది కూడా కేవలం ఉపాధ్యాయ ఉద్యోగాలే, dsc ద్వారా భర్తీ చేయాల్సినటువంటి మరి పోస్టులు మాత్రమే. మరి ఇన్ని పోస్టులు ఖాళీ ఉంటే మరి ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వట్లేదు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ Telangana లో ఒక ఉపాధ్యాయుడికి 17 మంది విద్యార్థుల రేషియో ప్రకారం ఉంది, అంతే ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వం ఒక లెక్కలు చూపిస్తుంది. సో వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వ స్కూళ్ళన్నీ మరి స్ట్రెంత్ పడిపోవడానికి ప్రభుత్వం సరైన చొరవ తీసుకోకపోవడము, సరైనటువంటి ప్రణాళికలు రూపొందించకపోవడము. మరి ఒక స్కూల్కి ఒకే టీచర్ ఉంటే మరి 5 సబ్జెక్టులు బోధించడము, హెచ్ఎంగా విధులు నిర్వర్తించుకోవడము, మధ్యాహ్న భోజనం చూసుకోవడము, ఇతరత్ర అనేక రకాలైనటువంటి పనులు ఒత్తిళ్లు ఉండటం వల్ల ఇవన్నీ సమస్యలు ఏర్పడుతున్నాయి. మరి అదే కనుక ఒక చిన్న పాఠశాలకి మరి పగడ్బందీ మరి ఏర్పాట్లు చేసి మంచి స్టాఫ్ని కనుక ఇచ్చినట్లయితే డెఫినెట్గా ఏ ఒక్క పాఠశాల కూడా మూతపడదు. సో అట్లా మరి తక్కువ ఉన్నటువంటి స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో, పిల్లలు లేనటువంటి స్కూళ్ళలో ఉన్నటువంటి ఎక్సెస్ ఉన్న టీచర్లందరినీ సుమారు ఒక 10,000 మందిని తీసుకెళ్లి మరి రేషనలైజేషన్ ద్వారా ఉన్న స్కూళ్ళని మెర్జ్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఒకవేళ ఆ రకంగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇంకా 13,000 పోస్టులు ఖాళీగా ఉంటాయి. మరి ఎన్ని పోస్టులు భర్తీ చేస్తారనేది ఇప్పుడు మనం మరి నిరుద్యోగులందరికీ ఒక ఆలోచన అయితే ఉంది. సో మనం గతంలో చూసాం, మరి ఈ మధ్య కాలంలో నిరుద్యోగులు ఎంతో మంది ప్రొటెస్టులు చేస్తున్నారు, ఎన్నో నిరసనలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయింది, అయినా నోటిఫికేషన్ ఇవ్వట్లేదు అని చెప్పి. ఒకవేళ ఇచ్చిన నోటిఫికేషన్లు భర్తీ చేసినవి కూడా గత ప్రభుత్వం ఇచ్చిపోయిన నోటిఫికేషన్ కానీ, అంటే గత ప్రభుత్వం అయినా అంతే, ఈ ప్రభుత్వం అయినా అంతే. అంటే గడిచిన 20 ఏళ్ళు మనం జాగ్రత్తగా గమనిస్తే కేవలం 5 dsc నోటిఫికేషన్లు వచ్చాయి. అంటే ఈ విధంగా మన మరి Telangana రాష్ట్రం వచ్చాక సుమారు 3 నోటిఫికేషన్లు రావడం జరిగింది. అంటే 2013 dsc నోటిఫికేషన్ ఒకటి, 2023 dsc నోటిఫికేషన్ కూడా, అంటే సుమారు రెండే వచ్చాయి, 3 కూడా కాదు, రెండే వచ్చినాయి. ఈ 2026లో వస్తే మరి మూడో నోటిఫికేషన్ అవుతుంది. వాస్తవం చెప్పాలంటే ఈ 2026లో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటే వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇప్పటికి 2 ఏళ్ళు గడిచిపోయింది, ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే మరో 2 ఏళ్లలో భర్తీ చేస్తారు. అంటే 27, 28 వరకు ఇది అవుతుంది. అంటే ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే మనకు జీతాలు ఏమి ఇయ్యరు కదా. నోటిఫికేషన్ ఇస్తారు, ఎగ్జామ్స్ పెడతారు, రిజల్ట్ ఇస్తారు, తర్వాత వెరిఫికేషన్ చేస్తారు, తర్వాత పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారు. ఇది ఈ ప్రాసెస్ జరగడానికి ఇంకో 2 ఏళ్ళు ఛాన్స్ ఉంది. సో ఇప్పుడున్నటువంటి మన అసెంబ్లీ అసెంబ్లీలో కూడా మరి నిరుద్యోగుల గురించి, ఉద్యోగుల గురించి అంటే చాలా చర్చ జరిగింది. అలాగే నిరుద్యోగులు ఎట్లాంటి ప్రొటెస్టులు చేస్తున్నారు మీరందరూ చూస్తూనే ఉన్నారు. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలో అని సతమతమవుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ జనవరి నుంచి జూన్ మధ్యలో dsc నోటిఫికేషన్లకు ప్రణాళికలు రూపొందించి dsc నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు వేయాలి, ఎట్లా చేద్దామని చెప్పేసి ప్రభుత్వం భావించే అవకాశం అవుతుంది. డెఫినెట్గా నోటిఫికేషన్ వస్తుంది. సో నాకు తెలిసి ఈ సమ్మర్లో వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలల్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా కానీ వెంటనే భర్తీ చేయరు కదా, మరో 2 ఏళ్ళ టైం అయితే తీసుకుంటారు. ఖచ్చితంగా ఈ 2 ఏళ్లలో మరి భర్తీ చేయడానికి తగిన ప్రణాళికలు రూపొందిస్తూ ఉండొచ్చు. అయితే ఇక్కడ మోడల్ స్కూల్ విషయానికి వచ్చినట్లయితే మోడల్ స్కూల్ ఇప్పట్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి గురుకులాలు భర్తీ చేస్తారా, యంగ్ ఇండియా మోడల్ స్కూల్ భర్తీ చేస్తారా అని చూసుకున్నట్లయితే ముందుగా గురుకులాలు భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. యంగ్ ఇండియా మోడల్ స్కూల్స్ను మరి గురుకులాల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరినీ గురుకులాలనే యంగ్ ఇండియా మోడల్ స్కూల్గా మార్చే అవకాశం అయితే ఉంది. మరి ఏం చేస్తారో చూడాలి. సో దాని మీద ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే కనుక 4-5 వేల పోస్టులతో dsc అది యంగ్ ఇండియాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావచ్చు. సరే, మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, మరి ఏం చేస్తుంది అనేది వేచి చూడాల్సిందే. సో ఇప్పటి నుంచే మీరు ఏదైనా సరే మేము ప్రిపేర్ కావాలా ఉద్యోగం చేసుకోవాలంటే ఉద్యోగం చేస్తూ పార్ట్ టైం ప్రిపేర్ అవ్వండి, పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ పార్ట్ టైం ప్రిపేర్ అవ్వండి, ఏం పర్వాలేదు. నోటిఫికేషన్ వచ్చేంత వరకు మీరు పార్ట్ టైం ప్రిపేర్ అయినా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫుల్ టైం మీరు టైం అయితే కేటాయించుకోవచ్చు. సో ఈ విధంగా మీరు కనుక ఇప్పటి నుంచి లాంగ్ టర్మ్గా మీరు నోటిఫికేషన్ కనుక డెఫినెట్గా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తాయి, అందులో డౌటే లేదు. So model school, young India model schools, దాంతోపాటు మన నెక్స్ట్ గురుకులాలు ఉన్నాయి, dsc ఉంది, ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఇందులో ముందుగా dsc నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. సరే, మరి దీంతో పాటు జేఎల్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ కూడా ఒకటి ఉంది. మరి సీఎం దగ్గరికి ఒక ఫైల్ పోయింది, ప్రభుత్వం అప్రూవ్ చేస్తే సరిపోతుంది, నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీ ఉందని అప్పట్లో వార్తలు వచ్చినాయి ఒక 2-3 నెలల క్రితం. సో ఆ వార్త ఇప్పటికి ఊసేలేదు. మరి అసలు ఆ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయా లేదా అని కూడా తెలీదు. సరే, ఎన్ని సమస్యలు ఉన్నా ఏం జరిగినా ఈ 2026లో నోటిఫికేషన్ రావాలని మనమంతా కోరుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మరి జాబ్ క్యాలెండర్ అంటాం కానీ జాబ్ క్యాలెండర్ ఇస్తే ఏమైందంటే నోటిఫికేషన్ ఇచ్చినట్టే, అంటే ఈ డేట్ నాడు నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే అని ఒక, కాబట్టి ఎంత వీలైతే అంత లేట్ చేద్దామన్న ప్రభుత్వం ఆలోచనలో ఉంది. సరే, నోటిఫికేషన్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తే ఇక నోటిఫికేషన్ మీద ఖరారు కన్ఫర్మ్ అయిపోయినట్టే, కాబట్టి అదొక ఇబ్బంది లేని పరిస్థితి. సో కాబట్టి నోటిఫికేషన్లు ఇవ్వాలా వద్దనేది జాబ్ క్యాలెండర్ లేకపోతే మనం ఎప్పుడైనా నోటిఫికేషన్ ఇచ్చుకోవచ్చు. కానీ జాబ్ క్యాలెండర్ ఇచ్చినామనుకో ఎప్పుడైనా అట్లా దాన్ని మార్చడానికి వీలు ఉండదు. ఇక ఒకవేళ మారిస్తే ఇప్పటికే ఒకసారి మార్చారు, అది మీరు తొంగలో దొక్కారు, మీరే క్యాలెండర్ రిలీజ్ చేస్తారు కానీ నోటిఫికేషన్ రిలీజ్ చేయరని నమ్మకం లేకుండా పోతుంది అంటారు. కాబట్టి అందుకే ప్రభుత్వాలు నోటిఫికేషన్ జారీ చేయవు.
జాబ్ క్యాలెండర్ జారీ చేయవు. జాబ్ క్యాలెండర్ లేదంటే ప్రభుత్వాలు ఎప్పుడైనా నోటిఫికేషన్ ఇచ్చుకోవచ్చు వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు. అంటే రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు ఎప్పుడైనా నోటిఫికేషన్ విడుదల చేస్తారు. కాబట్టి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియదు కాబట్టి అలర్ట్గా ఉండండి. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇన్ఫర్మేషన్ కోసం మన whatsapp గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి video. Thanks for watching. Bye.